నమస్తే అండి. ఇది మాకున్న 120 గజాలు ఓపెన్ ప్లేస్లో మేము పెరటి తోటని పండించుకోవాలనే ఉద్దేశంతో మొదలుపెట్టిన ఛానల్. ఈరోజు మేము మొదటిసారిగా మాకున్న ఖాళీ స్థలంలో శుభ్రం చేసి విత్తనాలు నాటడానికి రెడీ చేస్తున్నాము. ఇదే ఆ ఖాళీ స్థలం. దీంట్లో కూరగాయ విత్తనాలు మన ఇంటికి సరిపడా పండించుకొని ఆ కూరగాయల ద్వారా మనం బయట ఉన్నటువంటి అపరిశుభ్రమైన కెమికల్స్ ఉన్నటువంటి కూరగాయల నుంచి విముక్తి కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం, చిన్న ప్రయత్నం. ఇప్పటికే మా ఇంట్లో కొన్ని అరటి చెట్లు ఆ ఖాళీ స్థలంలోనే కొన్ని అరటి చెట్లు పెట్టడం జరిగింది. దేశీ బాదం చెట్టు మనం చిన్నప్పటి నుంచి మనం వీధుల్లో చూస్తున్నటువంటి బాదం చెట్టుని మా ఇంట్లో నాటాను. అది బాగానే ఇప్పుడు బాదం పండ్లు మాకు వస్తున్నాయి, కాయలు పండ్లు. జామ చెట్టు కూడా ఉంది, చిన్న సైజులో ఉంది.